మరి ఎట్లా వీటన్నిటిని తెలుసుకోవడం ఎట్లా? అంటే ఏది బెస్ట్ అని తెలుసుకోవాలా?
హ్మ్.
లేదంటే ఇప్పుడు లక్షల సంఖ్యలో అంటున్నారు గదా!
హ్మ్.
మరి ఆ కాయిన్ మంచిది కాదు ఎలా తెలుస్తుంది నాకు?
అంటే ఇప్పుడు మనకి ఆహ్, సైట్స్ ఉంటాయి వీటికి. క్రిప్టో ఎక్కడెక్కడ ఎ ఎక్కడ లిస్టింగ్ అయినది, ఇక్కడ ఉంది.
హ్మ్. ఓకే.
ఆ సైట్‌లో CoinMarketCap అని ఒకటుంది.
హ్మ్.
CoinGecko అని ఉంది. దీనిలోకెళ్తే ఏందంటే మీకు list of coins, highest market ఎంత నడుస్తుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ ఆహ్, వాల్యూమ్ ఎంతుంది, ఏది ఆహ్, ఏది సెవెన్ డేస్‌లో ఇంక్రీజ్ అవుతుంది, The daily ఎంతమంది దీని మీద వాల్యూమ్ జనరేట్ చేస్తున్నారు.
ఆ!
అది మీకు కంప్లీట్‌గా ఆ సైట్‌లో ఉంటది.
ఓకే.
అందులోకెళ్తే మీకు ఏ కేటగిరీస్‌లో ఏదేది ఉన్నాయి అది మీకు తెలుసుకోవచ్చు.
హ్మ్. రైట్. మీకు తెలిసి క్రిప్టో వల్ల బాగుపడ్డ ఒక్క స్టోరీ చెప్పండి.
హ్మ్. హ్మ్.
మంచిది మన ఇండియాలో గాని, అబ్రాడ్ గాని.
బాగుపడ్డ స్టోరీ అంటే ఎలా చెప్పగలను? చాలా మంది ఫ్రెండ్స్‌లో ఉన్నారు.
అంటే వాడు ఆ!
ఉన్నారు చాలా మంది ఫ్రెండ్స్ ఎప్పుడు ఇన్- ఇప్పుడు డైలీ వన్ సీఆర్ సంపాదించేవాళ్ళు ఉన్నారు. డైలీ లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు.
ఓకే.
నేర్చుకున్నారు వాళ్ళ నాలెడ్జ్ అంతే. వాళ్ళు ట్రేడింగ్ చేసుకున్న వాళ్ళే సంపాదిస్తున్నారు ప్రెజెంట్.
ట్రేడింగ్ వల్లనే.
ఆ! ట్రేడింగ్ ఎందుకంటే ఇంత ముందుకి ఇప్పటికి మార్కెట్ చేంజ్ అయింది.
ట్రేడింగ్ అంటే? అంటే ట్రేడింగ్ అంటే ఏంటి చెప్పండి నాకు?
ట్రేడింగ్ అంటే simple buying buying and selling.
ఆ!
Simple. ఇప్పుడు మనము ఒక షాప్‌కెళ్తామన్న. మనం ఒక ఆయిల్ ప్యాకెట్ కొన్నాం.
అవును.
వాడికి వంద రూపాయలకి మనకి వాడు కమిషన్ తీసుకుంటాడు.
హ్మ్.
ఓ యాభై రూపాయలు, ఇరవై రూపాయలు కమిషన్ తీసుకుంటాడు. మనకు సేల్ చేస్తున్నాడు.
ఆ!
వాడు ఎక్కడి నుంచో బై చేసి మనకు సేల్ చేస్తున్నాడు.
అవును.
కమిషన్ గ్యాప్ కమిషన్ ఎంత? ఓ ఇరవై రూపాయలు వచ్చింది.
ఇరవై రూపాయలా?
అదే ఏదైనా సరే buying and selling is a trading. Trading is simple word, buying and selling.
అచ్చా!
అది రియల్ ఎస్టేట్‌లో కావచ్చు, ఎనీ కేటగిరీస్‌లో కావచ్చు.
ఓకే. హుహుహు.
రియల్ ఎస్టేట్ కూడా అంతే కదా! నేను ప్లాట్ ఇంతకు కొంటున్నా, నాకు ఇంత కమిషన్, మధ్యలో కమిషన్ ఉంటది. That is a trading అంటే.
బాగా లాస్ అయినోళ్ళు ఎవరైనా తెలుసా మీకు?
లాస్ అయినోళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆ!
ఉన్నారు. యాహ్!
అంటే ఎట్లా లాస్ అయ్యారు వాళ్ళు? అజ్ఞానం వలనా?
తెలియక లాస్ అయ్యారు.
తెలియకనా?
తెలియకనే లాస్ అయితారు.
ఆ!
తెలియకుండా ఎవరు లాస్ తెలియకనే లాస్ అవుతారు.
ఓకే.
చాలా మంది ఏమవుతుందంటే టెలిగ్రామ్ స్కామ్‌లు ఇది తెలియకుండా ఈ చెప్పా కదా! ఇప్పుడు వీటి వీడియోస్ చూసి అలా ఏదో ఇప్పుడు మన న్యూస్ పేపర్స్ ఎన్నో వస్తున్నాయి రోజుకి.
ఆ! ఆ! అవును. అవును.
ఇగో ఇది ఎంత పెరిగింది, ఎలాన్ మస్క్ కాయిన్ వచ్చింది, ఆ కాయిన్ అట్లా ఆటోమేటిక్‌గా అది కు నేమ్ చూసి చూసి సెర్చ్ చేసేస్తారు.
అవును.
ఈజీ అయిపోయింది ఇప్పుడు.
అంతే గదా! అవును.
చాట్ జీపీటీ వచ్చింది. ఈజీగా ఒక వర్డ్ చెప్పగానే మొత్తం చెప్పేస్తది. అంటే ఇంక అంత అవసరమే లేదు.
చాట్ జీపీటీ కరెక్టే చెప్తదా?
<laughs> చాట్ జీపీటీ క కరెక్టే చెప్తది. కొన్ని, కొన్ని కేటగిరీస్‌లో కరెక్ట్ చెప్తది. కొన్ని కేటగిరీస్‌లో తప్పు చెప్పొచ్చు. ఇప్పుడు మీరు మొన్న రీసెంట్‌గానే మనం అనుకున్నట్టు ఇప్పుడు మెడికల్ పరంగా అయితే ఇంకా డాక్టర్ ఎందుకన్నా మనకి?
ఆ! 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 కరెక్ట్.
ఆహ్, నాకు ఇగో ఈ ప్రాబ్లమ్ వచ్చింది. ఈ మెడిసిన్‌కి నాకు ఏం కావాలనగానే ప- మొత్తం వచ్చేస్తది.
టక టక మెడిసిన్.
మరి అందులో మళ్ళీ ఏ మెడిసిన్ ఏదని వాడు దానికి తెలీదు కదా!
అవును.
మనకి ఈ ప్రాబ్లమ్‌కి ఈ మెడిసిన్ అనగానే ఆ మెడిసిన్ వాడు వస్తది. కానీ అది పోయి ఆహ్, మనము తీసుకుంటాం, వాడతాం. ఏమన్నా అయితే ఎవడు బ- ఎవడిని అడుగుతాం?
కరెక్ట్. కరెక్ట్.
అలా ఆల్రెడీ రీసెంట్‌గా ఒకటి జరిగింది కదా!
అవునా?
ఆ!
ఆ!
ఆల్రెడీ రీసెంట్‌గా అయింది. అది ఆహ్, ఉన్నాడో పోయాడో తెలీదు కానీ పేపర్‌లో వచ్చింది కూడా అది.
అయ్యో!
ఆ! That is a different కేటగిరీస్‌లో డిఫరెంట్ మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటదన్నమాట.
ఓకే.
హ్మ్. మనం కరెక్ట్‌గానే ఎలా చెప్పగలుగుతాం?
ఆ!
ఇప్పుడు ఈజీగా అది ఎవరికి యూజ్ అవుతుందంటే బ్లాగర్స్‌కి ఈజీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఈజీగా తీసుకోవడానికి చాట్ జీపీటీ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి సక్సెస్ సక్సెస్ రేషియోలో ఉంది.
సో, ఇప్పుడు ఈ ఆ! అచ్చా!
బ్లాగర్స్ క్రియేట్ చేయాలన్నా, ఆహ్, ఇన్ఫర్మేషన్ ఈజీగా నువ్వు తెలుసుకోవాలంటే ఇప్పుడు కాపీ పేస్ట్ ఆహ్, లాంగ్వేజ్‌ని ఇటు నుంచి ఇన్ఫర్మేషన్ కొట్టగానే ఇంగ్లీష్‌లో వచ్చేస్తది.
ఓకే. ఆ! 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 అవును.
అది కన్వర్ట్ టు లాంగ్వేజ్ తెలుగులో మనం రాస్తాం కదా! మీరు ఆహ్, నా మీడియాలో యాడ్ చేయడానికి.
అవును. అవును. అవును.
దానికి హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేయొచ్చు. కొన్నిటికి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్‌ఫుల్లే. ఈ మెడికల్ పరంగా అసలు ఎళ్ళకూడదు.
ఓకే. సో, క్రిప్ట్ దీన్ని నమ్ముకొని మెడిసిన్స్ కొనుక్కునేరు. ఏదో చాట్ జీపీటీ ఇవన్నీ చేసి చేసుకోవద్దు.
<chuckles> యాహ్! యాహ్!
అంతే కదా!
చేసుకోవద్దు. యాహ్!
ఆ!
హ్మ్.
సో, దాన్ని నమ్ముకొని ఈ క్రిప్టో కరెన్సీ కూడా కొనొద్దు.
కొనొచ్చు. కానీ అంత కన్ అంత పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉండదు.
అది.
ఆ!
యాక్చువల్‌గా వీటిని వాడాలంటే ప్రాంప్ట్ ఇంజినీరింగ్ అని ఒకటుంటదన్న.
హ్మ్.
నాకు తెలిసుండాలి. ఈ వాడాలంటే కూడా.
యాహ్! అదే వాడాలంటే తెలిసుండాలి.
ఆ!
అదే అదే.
తెలిసుండాలి.
నేను అందుకే ఏమంటున్నానంటే అన్ని అన్ని రంగాల్లో సక్సెస్ కాదు. కొన్ని రంగాల్లో సక్సెస్‌గా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
చాట్ జీపీటీని కూడా.
క్రిప్టోలో నేను డబ్బులు పెట్టినప్పుడు అవి సురక్షితంగా ఉండాలి.
యాహ్!
సేఫ్‌గా ఉండాలంటే నేను ఎలాంటి మెజర్స్ తీసుకోవాలి?
సేఫ్టీగా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇప్పుడు ఇందాక చెప్పినట్టు వాలెట్ is the best అండి.
ఓకే. వాలెట్ ఉంచుకోవాలి.
ఎందుకంటే ఎక్స్‌చేంజ్ మీరు ఆహ్, ఎక్స్‌చేంజ్‌లో కూడా కొన్ని ఎప్పుడు ఎత్తేస్తారో తెలీదు.
ఓహ్!
అది కూడా ఉంది మళ్ళీ.
అచ్చా!
ఎందుకంటే అలాంటి నేను ఎక్స్‌పీరియన్స్ చేశా.
ఓహ్!
అది కూడా కొంచెం ఆహ్, డబ్బులు పోగొట్టుకున్న సిట్యుయేషన్‌లు ఉన్నాయి.
అచ్చా!
అంటే మంచి ప్రైస్‌కొచ్చినప్పుడు కొందరు <smacks lips> ఎవరిని అడగడానికి లేదు.
ఆ!
ఏమన్నా అంటే నాకు అక్కడ క అక్కడ కంట్రీ వాళ్ళు ఏదో చేశారు. ఏదో క్వెషనింగ్ ఏస్తారు. <smacks lips> అయ్యో! వాడికి ఏదో ఒకటి మేనేజ్ చేయడం అంతే.
అంతే. అంతే.
కానీ మనకు తెలీదు కదా! ఏ కంట్రీలో ఏమవుతుందనేది.
అవును.
అట్లా కొన్ని ఇంటర్నేషనల్ ఎక్స్‌చేంజెస్ కొన్ని ఆహ్, పె ఎళ్ళిపోయినాయి. కొన్ని కంపెనీస్ స్కామ్ కూడా చేశాయి.
హ్మ్.
అందుకే డిజిటల్ వాలెట్ వాలెట్స్ ఉంటాయి. ట్రస్ట్ వాలెట్ అని, MetaMask వాలెట్స్ అని.
ఆ!
ఇవి ఇందులో ఉంచుకుంటే సేఫ్.
ఆ!
దానికి కూడా కీ ఇంపార్టెంట్.
క్రిప్టోలో రిస్క్ ఏంటి? మెయిన్ రిస్క్‌లు ఒకటి, రెండు, మూడు అంటే ఏం చెప్తారు?
రిస్క్ అంటే ఆహ్, రిస్క్ అంటే ఏందంటే ఎక్కువ, ఎక్కువ అమౌంట్ పెట్టొద్దు. మీకు ఎంతవరకి ఎంత మేరకు బేర్ చేయగలుగుతారో అంతవరకే.
ఓకే. ఇప్పుడు one is to twenty ఇస్తారు కదా! అది తీసుకోవచ్చా?
వన్ is to twenty అనేది ట్రేడింగ్ మళ్ళీ.
ఆ! ట్రేడింగ్‌లో. ఆ!
అది వేరు.
ఆ!
అది సబ్జెక్టే సబ్ డిఫరెంట్ సబ్జెక్ట్.
కాదన్నా ఇప్పుడు ఎవరైనా ట్రేడ్ చేయాల్సిందే గదా!
ఏది?
ఇప్పుడు నేను కొన్నాను.
అవును.
కొంటే నేను మళ్ళా నేను అమ్మాలి గదా!
అమ్మాలంటే క ఎక్స్‌చేంజ్‌లో అమ్ముకోండి.
అవును. ఎనీవే నేను ట్రేడర్‌నే అవుతా గదా!
అంతేగాని అది స్పాట్ ట్రేడింగ్ వేరే, ఫ్యూచర్ ట్రేడింగ్ వేరే.
అవునన్నా.
హ్మ్.
నేను ఎవ్వరైనా సరే బిట్‌కాయిన్ కొన్న ప్రతి ఒక్క ట్రేడరే గదా!
హ్మ్. ట్రేడరే.
ఆ!
ఫ్యూచర్ ట్రేడ్ ఫ్యూచింగ్ ట్రే ఫ్యూచర్ ట్రేడింగ్ వేరే ఉంటది.
అవును.
మనం స్పాట్ మాత్రమే కొనుక్కుంటున్నాం.
ఓకే.
మనం లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ కదా!
అవును.
మనం ఏం డే ట్రేడర్స్ కాదు. ఇప్పుడు కొని ఇప్పుడు అమ్మమలే అమ్మలేం కదా!
ఆ!
మనకి.
అవును.
స్పాట్ ట్రేడింగ్ వేరే. స్పాట్‌లో మనం ఏంది కొనుక్కొని లాంగ్ టర్మ్‌లో పెట్టుకుంటున్నాం.
అచ్చచ్చ! పెట్టుకుంటున్నాం.
That is the safe.
ఆ! హ్మ్.
Risk తక్కువ.
సో, ఇప్పుడు నేను కొనాలనుకున్నా ఒక కంప్యూటర్ కొనుక్కొని, ఒక రూమ్ అంతా ఏసీ చేసుకొని ఇరవై నాలుగు అవర్స్ అచ్చా!
అందులో కూడా ఆ! అది మైనింగ్ మళ్ళీ.
ఓన్లీ మైనింగ్‌కే.
అది మైనింగ్. అది మైనింగ్ ఇప్పుడు వర్కౌట్ కాదు.
మైనింగ్.
ఎందుకంటే ఇప్పుడు సప్లై కూడా లేదు.
రైట్.
సప్లై అయిపోతా ఉంటే అది మైనింగ్ కాయిన్స్ తగ్గుతా ఉంటది. నో సప్లై ఉంటది.
సప్లై అయిపోవడం ఏంటి? దీనికి కూడా ఒక లిమిట్ ఉందా?
లిమిట్ సప్లై ఉంటది. ఇప్పుడు బిట్‌కాయిన్‌కి ఇరవై ఒక్క మిలియన్స్ ఏ విధంగా ఉందో ప్రతి కరెన్సీకి సప్లై ఉంటది. ఆ సప్లై సపోజ్ ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో కరెన్సీ తీసుకుందాం. వాడు ఐదు వందల కాయిన్‌లే పెడతాడు. ఐదు వందలు అంటే ఎంతమంది ఉన్నారు వరల్డ్ వైడ్?
ఐదు వందలు అంటే అట్లా ఒక ఒక కాయిన్ ఉంది.
ఐదు ఆరు వందల కోట్ల మంది, ఏడు వందల కోట్ల మందున్నారు.
పేరు గుర్తు దాని సాక్స్ సంథింగ్ ఏదో పేరుంది. మన పే పేరు డిఫరెంట్.
ఆ! ఆ!
దాన్ని కాస్ట్ ఒక ఒకప్పుడు బీటీసీని కూడా క్రాస్ చేసి ఎళ్ళిపోయింది. నేను దాన్ని థర్టీ డాలర్లు చూసా, కొనలేకపోయినా. అరే! ఇదేందో పనికి సాక్స్ కంపెనీ పేరేంది? <smacks lips> పేరు కూడా లేదు.
అంతే గదా! కరెక్ట్. ఆ!
అది నాలెడ్జ్ లేదు. ఆ టైం చూసినా కానీ కొనలేదు. అంటే అలాంటి పేర్స్ ఉంటాయి.
ఆ!
కొన్ని లిమిటేషన్ అప్పుడు నాకు ఆహ్, తెలీదు. సక్సె ఏమంటారు? దీని ఎంత లిమిట్ ఉంటది? దీని సప్లై ఎంత ఉంటదో తెలీదు నాకప్పుడు. సప్లై అంటే కూడా తెలీదు.
హ్మ్.
ఏదో అందరు కొంటే ఇప్పటిలాగే సేమ్ నాలెడ్జ్ లేలాగా నేను కూడా కొన్నాను.
కరెక్ట్. కరెక్ట్.
ఆ తర్వాత కొన్ని వచ్చినా అమ్మేసాను. పెద్ద లాస్ వచ్చింది, ప్రాఫిట్ వచ్చింది. కానీ ఆహ్, చాలా జాగ్రత్తగా మీకున్నంత అమౌంట్‌తో పెట్టుకోండి. మీకు తెలిసిన తెలిస్తేనే సబ్జెక్ట్ తెలిస్తేనే ఇన్వెస్ట్ చేయండి.
చేయండి.
అంతేగాని బయట ఎవరు చెప్పింది మీ డబ్బులు బయట వాళ్ళకి ఇచ్చి ఇవ్వకుండా, వేరే వాళ్ళు ఇన్వెస్ట్‌మెంట్ చేసి డబుల్ చేస్తాను.
ఇయ్యకుండా. ఆ!
లేదు ఇన్వె నేను ట్రేడింగ్ చేసి ఇస్తాను. ఇలాంటి దాంట్లోకెళ్ళొద్దని నేను హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా.
వెళ్ళొద్దా? Very good.
దాంతో పాటు ఎంఎల్ఎం కాన్సెప్ట్ కూడా చేయకండి.
సూపర్. ఆ! అస్సలు చేయొద్దది. అవును.
ఎంఎల్ఎం కాన్సెప్ట్ వల్ల మీ రిలేషన్ పాడవుతది. మీతో పాటు పది మంది ఎంతోమంది ఆశతో ఎక్కడెక్కడో అమ్ముకొని కొందరు గోల్డ్ అమ్ముకుంటారు. కొందరు ఏదేదో అమ్ముకుంటారు. ఆహ్, ల్యాండ్స్ అమ్ముకుంటారు.
అవును. అవును.
అదే ఇక్కడ వన్ పర్సెంట్ డైలీ వస్తుంది. అక్కడ నాకు ఇంకేదైనా కొంత ఎవరి ఎవరి అవసరాలు ఎవరిలో తెలీదు. <smacks lips> ఎంత కష్టంగా వాడు అమ్ముకొని ఇంత తె తెచ్చి పెడతాడు.
అవును.
ఎవరినో నమ్మి పెడతాడు.
అవును.
అది మనం డబ్ పెట్టామంటే మన డబ్బు కాదనుకోవాలి ఇంకా అంతే.
ఆ! హ్మ్.
అలాంటి దాంట్లోకి చేయొద్దని హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఎందుకంటే చాలామంది అలా చాలామంది ఫెయిల్ అయ్యారు.
ఓకే.
చాలామంది ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నారు. అంతెందుకన్నా రోజు పోలీస్ వాళ్ళు రోజు మనకి పేపర్‌లో ఎన్ని రకాల స్కాములు చెప్తున్నారు.
అవును.
ఆళ్ళందరికీ ఒక టార్గెట్ ఉంటది. ఆ టార్గెట్ తీసుకొనే కంపెనీ క్లోజ్ చేస్తారు.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ అది జరుగుతది. మంత్లీ టెన్ పర్సెంట్ ఇస్తాను నమ్మకూడదు కాన్సెప్ట్ లేవు. హండ్రెడ్ పర్సెంట్ మంత్లీ ఫైవ్ పర్సెంట్ అంటే ఓకే గాని, మంత్లీ టెన్ పర్సెంట్ అంటే ఇంకా ఆహ్, జోలికెళ్ళకూడదు.
ఆ! ఆ! నమ్మొద్దు. నమ్మొద్దు.
ఇక్కడ డైలీ వన్ పర్సెంట్ కూడా కంపెనీలు ఇస్తున్నాయంటే వాడు ఏం చేసి ఇస్తాడు డబ్బులు? రొటేషనే కదా!
ఓకే.
ఇప్పుడు అందరియి నేను తీసుకొని నేను నాకు ట్రే ట్రేడింగ్ ట్రేడింగ్ ప్రతి ఒక్కరి సబ్జెక్టే.
ఆ!
ఇప్పుడు బ్యాంకోళ్ళు ఏం చేస్తారు ఎగ్జాంపుల్, బ్యాంకోళ్ళు అందరి డబ్బులు మేము ఆహ్, అదే మేము పెట్ చెప్తారు కదా!
ఆ! <coughs>
పెట్టుకోండి సేవింగ్‌లో అంటారు కదా! వాళ్ళు లాస్ట్ ట్రేడింగే చేస్తారు కానీ వాళ్ళు పర్ఫెక్ట్‌గా మ ఎంతవరకు యాస్ పర్ ఆర్‌బీఐ రూల్స్ ప్రకారం ఎంత పర్సెంటేజో అంత పర్సెంట్ వరకే యాక్సెప్ట్ యాక్సెప్టబుల్ వాళ్ళకి కూడా.
అవును. అంతే గదా! అవును. చేస్తారు. ఆ!
అంతేగాని ఇక్కడ మంత్ డైలీ వన్ పర్సెంట్ అంటే ఏ ఎవ్వరు పెట్టరన్న. హండ్రెడ్ పర్సెంట్ పెడతారు.
హ్మ్. అంటే ముప్పై పర్సెంట్ నెలకి.
కానీ ఆ! నెలకు ముప్పై పర్సెంట్ అంటే నీకు మూడు మూడు నెలల్లో నీ డబ్బులు నీకు వచ్చేస్తున్నాయి.
అవును.
మూడు, నాలుగు నెలలు హండ్రెడ్ డేస్‌లో నీకు వచ్చేస్తాయి మనీ.
అవును.
అలాంటప్పుడు ప్రతి ఒక్కరు తెలియకుండానే పెట్టేస్తున్నారు చెప్పాలంటే.
కరెక్ట్.
ఇంకా చాలా పెద్ద పెద్ద వాళ్ళు నాలో నేనేం కాదు, నాలెడ్జ్ ఉన్నవాళ్ళు కూడా పెడుతున్నారు.
ఆ!
ఎంత పెద్ద హైయెస్ట్ పీపుల్స్, ఎంత పెద్ద నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, అన్ని, అన్ని శాఖ వాళ్ళు కూడా పెడుతున్నారు. తె తెలియక కాదు.
ఓకే. రైట్.
ఎక్కువ పర్సెంటేజ్ రావాలి. ప్రతి ఒక్కరికి అదనపు ఇన్‌కమ్ ఇంపార్టెంట్ అన్న.
ఆహ్, అంతే గదా!
ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో జాబ్ చేసేవాడికి జాబ్ పక్కన ఒక ఇన్‌కమ్ ఉంటేనే సక్సెస్ అవుతుంది.
అవును. అవును. సర్వైవ్ అవుతాడు.
ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో అవ్వలేము.
అవును.